భార్య సాయంతో ఓ transgender తండ్రిగా మారాడు. ఎస్, మీరు విన్నది నిజమే. దత్తత తీసుకుని అనుకున్నారు, కానే కాదు. అసలు ట్రాన్స్జెండర్స్కు సంతానం కలగదు కదా, ఎలా తండ్రి అయ్యాడు అనే డౌట్ మీకు రావచ్చు. ట్రాన్స్జెండర్గా మారే ముందుగా మహిళగా ఉన్న ఆమె ముందు జాగ్రత్తగా తీసుకున్న నిర్ణయమే ఇప్పుడు వారి జీవితాల్లో అదనపు సంతోషాన్ని నింపింది. మహిళ transgender అవడం ఓకే, కానీ తండ్రి అవడం ఏంటి, ఇదెలా సాధ్యం అనుకుంటున్నారా? అయితే ఈ న్యూస్ చూడండి, మీకే అర్థమవుతుంది.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
కేరళలోని కొచ్చిన్కు చెందిన ఓ మహిళకు వయసు పెరుగుతున్న కొద్దీ శరీరంలో మార్పులు కనిపిస్తూ వచ్చాయి. మగవారిలా ఉండాలని, వాళ్ళలా డ్రెస్సింగ్ చేసుకోవాలని కోరికలు వస్తూ ఉండేవి. అలా అని ఇంట్లో చెబితే వారు తిట్టేవారు. అయితే ఆ మహిళ లింగ మార్పిడి ద్వారా పురుషుడిగా మారిపోవాలని నిర్ణయించుకుంది. లింగ మార్పిడి చేసుకుంటే పిల్లలు పుట్టరు అనే విషయం తెలిసిందే. దీంతో ముందుగానే డాక్టర్లను కన్సల్ట్ అయింది. మహిళగా ఉన్నప్పుడు తన నుండి విడుదలయ్యే అండాలను సేకరించి భద్రపరిచింది. తర్వాత ఎప్పటికైనా తనకు పిల్లలు పుట్టే అవకాశం ఉంటుందని అనుకుంది. అనంతరం లింగ మార్పిడి సర్జరీ చేయించుకుంది ఆ మహిళ. 2021లో లింగ మార్పిడి చికిత్స ద్వారా ట్రాన్స్జెండర్గా మారాడు. ఆ తర్వాత ఓ మహిళను పెళ్లి చేసుకున్నాడు. వారిద్దరూ బిడ్డను కనాలని నిర్ణయించుకుని రెనే ఫెర్టిలిటీ కేంద్రాన్ని సంప్రదించారు. అక్కడి వైద్యులు అంతకు ముందే భవిష్యత్ అవసరాల కోసం భద్రపరిచిన అండాలను, వీర్యదాత శుక్రకణాలను యూజ్ చేసి ఫెర్టిలైజ్డ్ పిండాన్ని భార్య గర్భంలోకి పంపించారు. దాని ద్వారా ఆమె ఓ బిడ్డకు జన్మనిచ్చింది. ఇక ఇదే విషయాన్ని స్వయంగా రెనే ఫెర్టిలిటీ కేంద్రం ఓ ప్రకటన ద్వారా తెలిపారు. ఓ transgender బిడ్డకు తండ్రయ్యాడని తెలిసి అందరూ షాక్ అవుతున్నారు. ట్రాన్స్జెండర్లకు కూడా ఓ ఫ్యామిలీ కావాలని, పిల్లలు కావాలని ఉంటుంది. ఇప్పటికే పలువురు ముందు జాగ్రత్తగా ఇలాంటి నిర్ణయాలు తీసుకుని హ్యాపీగా వారి లైఫ్ను జీవిస్తున్నారు. ఇదిగో ఈ జంట కూడా అంతే, వారి కలను సాకారం చేసుకున్నారు. ఇప్పుడు సంతోషంగా ఉన్నారు.